ఏమండి, సొరకాయ కర్రీ చేస్తున్నాను. నూనె వేస్తున్నానండి. రెండు స్పూన్లు నూనె వేసాను. చాలా మంది కర్రీ చేస్తారు సొరకాయ. నేను చేసింది ఎలా ఉంటుందో చెప్పండి. నూనె కాగిందండి, తాలింపులు వేస్తున్నాను. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు వేస్తాను. కొంచెం పసుపు వేస్తున్నానండి.
అనుకుంటే అనుకోనిలే.
ఉప్పు వేస్తున్నానండి. దీంట్లోనే వేస్తాను నేను ఉప్పు అయితే, ఉల్లిపాయలోనే వేస్తాను. అలా వేస్తే బాగుంటుంది కర్రీ. తర్వాత టమాటాలు వేస్తున్నానండి. టమాటా కర్రీ చేసి సొరకాయ కర్రీ చేస్తున్నానండి. చాలా మందికి పచ్చి పచ్చికారం అంటే ఎక్కువ ఎండుకారమే వాడతారు. నేనైతే పచ్చికారమే ఎక్కువ వాడతానండి. పచ్చికారం తింటే గ్లామరు అది ఇది అంటారు. అది వరకు నాకు నిజం తెలవదు. కానీ నేను అయితే మాత్రం చిన్నప్పటి నుంచి పచ్చికారమే అలవాటు అండి. నేను పచ్చిమిర్చి బాగా వాడతానండి. అవి తింటే గ్యాస్ ఇది తింటే గ్యాస్ వస్తుంది, అది తింటే గ్యాస్ వస్తుంది అని అంటారండి. అన్నీ తినాలండి, ఏవి రావు. మనకి పడాలి ఏ తినాలన్నా మన శరీరానికి పడితే ఏవి రావు. టమాటా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి నూరి పెట్టాను.
బాగా మగ్గాలండి. ఇట్లా అల్లం పేస్టు, కొంచెం ఉప్పు, టమాటా, ఉల్లిగడ్డ ఇవన్నీ కొంచెం మగ్గి కొంచెం మగ్గిన తర్వాత పచ్చికారం వేస్తానండి. ఇదిగోండి, కొంచెం కచ్చి కచ్చిగా ఇట్లా దంచుకోవాలండి, మెత్తగా కాకుండా. ఇలా మీ ఇష్టం, మీరు మరింత తినాలి కారం అనుకుంటే మరింత వేసుకోవచ్చు, లేదా కొంచెమే వేసుకోవచ్చు అనుకుంటే కొంచెమే వేసుకోవచ్చు అండి. నాకు మాత్రం కొలతలు లేదండి, నాకు చేతు చేత్తోనే అలవాటు, ఏ చేసిన వంట చేత్తో అలవాటు అండి. నేనైతే కారం ఎక్కువ వేస్తానండి, తినని వాళ్ళైతే కొంచెమే వేసుకోండి. అదండి. తర్వాత సొరకాయ ముక్కలు వేస్తున్నానండి. అన్ని మగ్గిన తర్వాత సొరకాయ ముక్కలు వేస్తానండి. ఇలా మగ్గిన తర్వాత బాగా మగ్గనివ్వాలండి ప్లేట్ పెట్టి. ఇలా బాగా అన్ని వేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలండి. ఇలా వేసి కలిపిన తర్వాత ఒక మూత పెట్టుకొని బాగా మగ్గిన తర్వాత తీసుకో. బాగా సన్న మంట మీద ఉడకాలండి, బాగా మెత్తగా ఉడకాలి ముక్క. ఉడికాక మన ఇష్టం, కొత్తిమీర పుదీనాకు అవన్నీ ఇష్టం బాగా ఉన్న వాళ్ళు వేసుకోండి. నేనైతే వేస్తే వేస్తాను, లేకపోతే లేదండి. మీకు ఇష్టమైతే వేసుకోండి. బాగా మూత పెట్టేసి పది నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మెత్తగా ఉన్న ముక్క చూసి దించేసుకోండి. అదే చెప్పాను కదా మీకు, కొత్తిమీర పుదీనాకు కావాలి అనుకుంటే వేసుకోండి. నేనైతే తక్కువ వాడతాను, ఎక్కువ వాడుకునే వాళ్ళైతే వేసుకోవచ్చు. నేను వేసే వాటిలలోనే వేస్తానండి కొత్తిమీర పుదీనాకు, అన్నిట్లలో వేయను, నాకు ఇష్టం ఉండదండి. మా అబ్బాయిలు పొద్దుగాలే లేవరండి, లేటుగా లేస్తారు. లేటుగా నా పని అవుతుందండి, తొందరగా కానీ కాదు. టిఫిన్ కూడా చేయరండి, నైట్ మొత్తం సెల్లు చూస్తారు, పొద్దుగూకులు పండుతారు. ఎంత చెప్పినా వినరండి వాళ్ళు. చెప్పి చెప్పి ఇసుకు పుట్టి వదిలేస్తారు. ప్రతి ఒక్కరు ఇళ్లల్లో ఉందనుకోండి, ప్రస్తుతానికి వాళ్ళు ఏమీ చేస్తలేరు కాబట్టి. మా పెద్ద బాబు అయితే లేస్తాడు, ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళేదైతే లేస్తాడు, లేకపోతే తొమ్మిది పదింటి దాకా అనుకుంటారు.
వాళ్ళు లేవకుండా నేనేం వంట చేస్తానండి? వాళ్ళు ఉంటే, వాళ్ళు లేస్తేనే కదా నేను ఉదయాన్నే వంట చేసి టిఫిన్ చేయటానికైనా. వాళ్ళు నా ఒక్కదానికోసం నేను టిఫిన్ చేసుకొని అది ఆరిపోతుంది, తినబుద్ధి కాదు, అందుకని చేయనండి. అన్నం కూడా లిమిట్గా తినాలి. బాగా ఎంత తినాలంటే అంత తినాలండి, కడుపు నిండా తినకూడదండి. చాలా కొంచెం కొంచెంగానే తినాలండి. తింటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటారు. చాలా మంది ఏం చేస్తారంటే ఊపిరి ఆడకుండా పొట్ట ఎంత పడితే అంత తింటారు. అలా తినకూడదండి. మనం ఎంతవరకు తినాలో అంతవరకే తినాలి. అంత ఆకలి అయితే ఏ ఒకటి తీసుకొని తినాలి. అలా ఉంటేనే మనం కొంచెం మన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది, బాగుంటుందండి. ఇలా ఏ పడితే తిన్నంత మాత్రానే గ్యాస్ ప్రాబ్లం అవి ఇవి రావండి. పప్పు వండుకుంటారు చాలా మంది, కందిపప్పు తింటే గ్యాస్ ప్రాబ్లం అని చెప్పేసి ఎర్రపప్పు తింటారు. ఎర్రపప్పు మంచిది కాదండి, టేస్ట్ కూడా ఉండవు ఎర్రపప్పు. ఇప్పుడు మనం మంచి పప్పు అయినా కూడా ఒక గంట ముందు నానబెట్టేసి వండుకోండి, ఏ ఏ గ్యాస్ ప్రాబ్లం రాదండి నాకు తెలిసి అయితే. అట్లా ఇంకా ఉడకలేదండి, చాలా టైం పడుతుంది ఉడికేసరికి. ఎలా ఉందో ఏమో పచ్చికూర. నేను ఫస్ట్ టైం ఇలా చేస్తున్నాను. నేను ఇలా ఎప్పుడు చేయనండి, ఇది ఫస్ట్ టైం పచ్చికారం ఇచ్చేస్తున్నాను. మామూలుగా నేను టమాటాలు ఇవన్నీ వేయనండి. నేను ఏ కర్రీ చేసినా సింపుల్గా చేస్తానండి. మసాలాలు ఎక్కువ వాడనండి నేను. అది చాలా సింపుల్గా చేస్తాను కూరలు. ఇప్పటి నుంచి చూపిద్దాం, వంటలు చూపిస్తాను. మీకు నచ్చితే చేసుకోండి, నచ్చకపోతే ఏమో కానీ మీకు నచ్చితే ఏదైనా కూడా ఉప్పు కారం సమానంగా వేస్తాను. కొత్త కొత్తగా చేసినా మా పిల్లలకి నచ్చదు కూడా. ఏదన్నా కొత్తగా చేస్తాను రా, ఏదన్నా వీడియోలు పెట్టన్నా కూడా పెట్టరు. నాకు చేతనే నేను చేస్తూనే ఉంటా. ఉప్పు కారం సమానంగా వేస్తానండి. అది తక్కువ ఉన్నా తినరు, ఇది తక్కువ ఉన్నా తినరు. అందుకని సమానంగా వేస్తాను. నేను చింతపండు కూడా బాగా వాడతానండి. మా పక్కన వాళ్ళు అంటారు కదా, ఏంటక్క అంత చింతపండు వేస్తావు, గ్యాస్ ప్రాబ్లం రాదా అంటారు. ఏమోనండి, నాకు చిన్నప్పటి నుంచి పులుపు కారం బాగా ఇష్టం, అలానే తింటానండి. నాకు నాకు ఉన్నాయి నేను చెప్తున్నానండి, ఇంకేమైనా అనుకోండి. నిజమండి, అన్ని తినాలండి. పత్తాలు పాటిస్తే ఏంటి, అది పెద్ద పెద్ద ఉన్న వాళ్ళందరూ ఉన్న వాళ్ళందరూ ఎంత పాటిస్తారండి. ఫ్రూట్స్ తింటారు, అవి తింటారు, ఇది తింటారు, చాలా పత్తాలు పాటిస్తారు. వాళ్ళకి రావట్లేవా జబ్బులు? అన్ని తిన్న వాళ్ళకి ఏ జబ్బులు రావండి. అన్ని పాటించ పాటించొద్దు, తినాల్సినవి తినాలి. వచ్చేది ఎలాగైనా వస్తుంది, పోయే టైం వస్తే పోతాం మనం. అది ఆపితే అది ఆగదు, అంతే కదండి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను.
ఇంకా ఉడకలేదండి, ఇదేదో చాలా టైం పట్టేటట్టుంది. నూనె కూడా బాగా వాడతానండి నేనైతే. చాలా మంది నూనె వాడితే లావు అయిపోతారు, ఆ నూనె వాడాలి ఈ నూనె వాడాలి అని చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. నేనైతే ఏది పాటించనండి, అన్నీ తినేస్తాను, అన్నీ ఏది ఉండనండి. నూనె కూడా వేస్తాను, అన్నీ తింటాను ఉంటాను నేనైతే. నూనె లేకపోతే ఏ కూర బాగుంటుందండి? మనం నూనెతోనే కదా ఏదైనా చేసేది, వాటర్తో చేయం కదా వంటలు. చాలా మంది వాటర్ పోసి చేస్తారు ఇంత నూనె వేసి, కానీ నేను చేయనండి. నాకు అలా చేయటం నాకు ఇష్టం ఉండదు. ప్రతిదీ నూనెతోనే చేస్తాను. ఈ పత్తాలు వాటిచ్చు వచ్చే రోగాలు ఎలాగైనా వస్తాయి. చిన్న చిన్న వయసులోనే హార్ట్ ప్రాబ్లంలు వస్తున్నాయి, చిన్న చిన్న వయసులోనే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. ఏమన్నా తింటే వస్తున్నాయి అవన్నీ? రాదండి, తినకపోయినా వస్తాయండి. అందుకని మనకున్నది ఒక జన్మ, పది జన్మలు లేవు కదా, అన్నీ తినేసేయాలి, అందరితో హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి, అందరినీ మంచిగా ఉండాలండి. మనం నన్ను సరదాగా ఉండాలి. మనం పోతూ ఏం తీసుకెళ్దాం, వస్తూ ఏం తీసుకురాం కదండి. సరదాగా ఉండాలి, అందరితో హ్యాపీగా ఉండాలి. నేనైతే ఎవరితో ఎక్కువగా మాట్లాడను, నా పని ఏంటో నేనేంటో అలానే ఉంటానండి. కూర ఇదిగో ఇలా ఉడకాలండి. ఇది ఉడికేసింది, అయిపోయిందండి. ఉడికిన తర్వాత మీకు ఇష్టమైతే కొద్ది ఇది ఉడికిందండి, కలబెట్టేసుకొని ఇంకా దీని అంతే, ఇంకేం లేదండి, అయిపోయింది సొరకాయ కర్రీ.